స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబడిన సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు టార్చ్ ర్యాలీ హైదరాబాద్ నుండి వికారాబాద్ మీదుగా సంగారెడ్డికి చేరుకున్నది. సంగారెడ్డి పట్టణ కేంద్రంలో పెద్దాపూర్లో district youth and sports authority ఆధ్వర్యంలో సీఎం కప్ టార్చ్ ర్యాలీకి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, TNGOS జిల్లా అధ్యక్షుడు జావిద్ అలీ ముఖ్య అతిథులుగా పాల్గొని ఘన స్వాగతం పలికారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం త్వరలో జరగబోయే సీఎం కప్ గురించి ప్రజల్లో అవగాహన కల్పించి పట్టణ గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కువ క్రీడాకారులు పాల్గొనే విధంగా అవగాహన కల్పించడమే ముఖ్య లక్ష్యమని DYSO కాసిం బేగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో A O Paramesh, T N G O S నాయకులు వెంకట్రెడ్డి, విజయ్ కుమార్, R R district D Y S O Venkateswarlu, C M cup convoy incharge C I Madhu, యువజన సంఘాల అధ్యక్షుడు కూన వేణుతోపాటు క్రీడాకారులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.